Kalingapatnam తీరం మళ్ళీ పూర్వ వైభవాన్ని చూసుకుంటుంది. అయితే ఇప్పుడు మనం కళింగపట్నం తీరంలో ప్రస్తుతానికి బైక్ రైడ్స్, అదేవిధంగా బోట్ షికార్స్ ఎంతో మందిని ఆకట్టుకుంటుంది. ప్రస్తుతానికి మనం కళింగపట్నం తీరంలో చేరుకున్నాం. అయితే ఈ ప్రాంతంలో ఎలాంటి డెవలప్మెంట్ చేశారు, అయితే ఇక్కడ బోట్ షికార్ని ఎంతమందిని ఆకట్టుకుంటుందో ఈరోజు ఒకసారి మనం అక్కడికి వెళ్ళి ఆ బోట్ షికార్ ద్వారా చూద్దాం. కళింగపట్నం తీరంలో ట్రెడ్ బైక్స్, మరో పక్కన బోట్ షికార్ ఎంతమందిని ఆకట్టుకుంటున్నాయి, సందర్శకులను ఎంతో ఇచ్చేస్తుంది. ప్రస్తుతం మనం ట్రెడ్ బైక్ మీద ప్రయాణం స్టార్ట్ చేస్తున్నాం. ఆ ట్రెడ్ బైక్ అనేది ప్రయాణం ఎలా ఉంటుందో మనం కూడా ఒకసారి చూద్దాం. ఈ ట్రెడ్ బైక్ జర్నీ ఎలాంటి ఆసక్తిగా ఉంటుందో అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే ఈరోజు చేద్దాం. ఇది ట్రెడ్ బైక్ కళింగపట్నంలో ఇది స్టార్ట్ చేస్తున్నారు. చూద్దాం ఈ రైడ్ ఎలా ఉంటుందండి దీన్ని. ఇది బైక్ అనేది ఇసుకలో మాత్రం ఎక్కువగా ప్రయాణం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనికి ఈ ఇసుకలో ప్రయాణం చేయడానికి కంఫర్ట్గా చూపిస్తాయి ఇవి. ఇది థ్రెడ్ బైక్. ఇది ఏంటంటే సముద్రంలో ఈ beach సరిహర ప్రాంతాల్లో అయితే ఎక్కువగా వీటిని ఉపయోగిస్తారు. అందుకే దీన్ని థ్రెడ్ బైక్ అని కూడా అంటారు. ఇప్పుడు మనం థ్రెడ్ బైక్ జర్నీ అయిన తర్వాత బోట్ షికార్ బయలుదేరుతున్నాం. బోట్ షికార్ ఎలాంటి ఆసక్తిగా ఉంటుంది బోట్లో, అంటే సముద్రంలోని ప్రయాణం చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి అది కూడా ఈరోజు చూపిద్దాం ఒకసారి. మనం ప్రస్తుతానికి కళింగపట్నం బోటింగ్కి బయలుదేరాము. సముద్రంలోని ఆ బస్సును బోట్లో వెళ్ళి ఆ థ్రిల్ అంటే ప్రయాణంలో ఎలాగ ఉన్నాయి, కొంతమంది ప్రయాణికులు కూడా కొంతమంది వెళ్తున్నారు, వాళ్ళని కూడా అడుగుదాం ఈరోజు. చాలా రోజుల తర్వాత ఇక్కడ కళింగపట్నంలో బోట్ షికార్ని పెట్టారు. అయితే ఈ షికారు బోట్లో వెళ్ళడానికి చాలా మంది ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి వెళ్ళడానికి కూడా సిద్ధపడుతున్నారు. ప్రస్తుతానికి మనం బయలుదేరుతున్నాం బోట్ షికార్కి. చూద్దాం ఒకసారి ఆ జర్నీ కూడా ఎలా ఉంటుందో ఒకసారి ఆ జర్నీలో చూసి మరిన్ని విశేషాలు మీకు మార్గ మధ్యలో కూడా చూపిద్దాం ప్రయత్నం చేద్దాం. సముద్రంలో జర్నీ చేయాలంటే ఆ థ్రిల్లే వేరు. ఆ జర్నీ చేస్తున్నప్పుడు ఆ అనుభవాలు కూడా చాలా వరకు ఉంటుంది. ఆ బోట్ షికార్లు చేసేటప్పుడు చాలా ప్రికాషన్స్ కూడా తీసుకొని ఆ జర్నీలు చేస్తారు. అయితే కొంతమంది ఆసక్తిగా బోట్ షికారు చేయాలని ఎంతో ఉల్లాసంగా ఉంటారు. కొంతమంది ప్రయాణికులు కూడా వెళ్తున్నారు, టూరిస్టులు. వాళ్ళని కూడా అడుగుదాం అసలు ఈ ఎలాగుంది బోట్ షికార్ అనేది.
ఎలా ఉందండి బోట్ షికార్ అనేది?
ఈ బోట్ షికారు నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఇలాంటిది నేను ఇంతవరకు చూసిందే లేదు. ఎక్కడో గోవాలోనో కోల్కతాలోనో ఉంటుంది. అలాంటిది మళ్ళీ మా కళింగపట్నంలో ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది. దానితో పాటు వీళ్ళంతా ఈ సెక్యూరిటీ పర్పస్ సేఫ్టీ కూడా ఆలోచిస్తున్నారు. అందరికీ లైఫ్ జాకెట్లు కూడా ఇచ్చి మంచిగా వాళ్ళు వాళ్ళు చేసినంత వరకు చేస్తున్నారు. అందరి సేఫ్టీని వాళ్ళు ఫస్ట్ ఉంచి మా అందరినీ ఇలా చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి రైడ్స్ ఇంకా ఎన్నో ఉన్నాయి మా కళింగపట్నంలో కూడా. అలానే boats, speed boats, pedal boats, ఇంకా ఫోర్ వీలర్స్ ఇవన్నీ ఇంకా చేస్తూ ఉంటారని నేను కోరుకుంటున్నాను. చూసే వాళ్ళంతా కళింగపట్నం వచ్చి వీటిని ఎక్స్ప్లోర్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. Thank you.
మీరు చెప్పండి, ఇప్పుడు కళింగపట్నంలోని ఈ గతంలో ఇక్కడంతా మంచి మంచి బొమ్మలతో ఉండేది, కోతకు గురైపోయింది. ఆ తర్వాత టూరిస్టులకి ఇక్కడ ఇది ఏర్పాటు చేశారు. సో ఎలా అనిపిస్తుంది, థ్రిల్లింగ్ ఎలా ఉంది?
అది చాలా బాగుంది. హుదూద్ తర్వాత మొత్తం నేచర్ అంతా సముద్రం ముందుకు వచ్చి మొత్తం పోవడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ కొత్తవి తెచ్చి చాలా బాగా చేస్తున్నారు. ఈ బోట్, స్పీడ్ బోట్ అనేది చాలా బాగా ఉంది పోవడానికి. అందులో ఉంది మనకి ఫస్ట్ సేఫ్టీ అనేది ఫస్ట్ లైఫ్ జాకెట్ అన్నీ ఇచ్చి మినిమం ప్రికాషన్స్ అన్నీ తీసుకొని మనల్ని లోపలికి తీసుకొని వెళ్ళి మొత్తం నేచర్ని మొత్తం బాగా చూపించడం జరుగుతుంది. ఈ రండి, ఇక్కడికి వచ్చి చూడండి. Kalingapatnam డెవలప్ అవుతుంది కొంచెం కొంచెం, ముందు దాని మీద పోల్చుకుంటే.
టూరిస్టులు వచ్చినప్పుడు ఏమని అంటున్నారు అసలు ఇక్కడ చూసిన ఈ ప్రాంతాన్ని, బోట్లు ఇవన్నీ చూసి ఏమంటున్నారు?
ముందు వేరేలా ఉండేది, beach అని ఉండేవి. ఇప్పుడు beach మొత్తం పోయి ఎయిర్ వచ్చి ఈ స్పీడ్ బోట్స్ అన్నీ తీసుకొని వచ్చారు. డెవలప్ అవుతుంది, బాగానే డెవలప్ అవుతుంది. అందరూ వచ్చి చాలా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చి చూసి. స్పీడ్ బోట్స్ కానీ పెడల్ బోట్స్ కానీ అన్ని రైడ్స్కి పోయి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. Okay, thank you.
చూస్తే కనుక ఈ ప్రాంతం అంతా కూడా ఒకప్పుడు ప్లెయిన్ ఏరియా ఉండేది. ఇది మనం చూసుకుంటున్నాం కదా, ఇది కళింగపట్నం లైట్ హౌస్. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, అది లైట్ హౌస్. అది ముందున కనిపిస్తుంది సముద్రం. ఈ సముద్రంకి నదికి మధ్యలో మనం ప్రయాణం చేస్తున్నాం ప్రస్తుతానికి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని, ఈ ఆహ్లాదకరమైన ప్రాంతాన్ని చూసి ఎంతో మైమర్చిపోతున్నారు ప్రకృతి ప్రేమికులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి అనుభూతి అనేది ఎక్కడిగా దొరకదు. మన విజువల్స్ చూస్తే లైట్ హౌస్ ఎంత అందంగా కనిపిస్తుంది అంటే ఆ డిఫరెంట్ నేచర్ అంతా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. ఎక్కడో గోవా ఆ అటు సైడ్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో కూడా ఇక్కడ మనకి చూపిస్తున్న ఈ ప్రాంతం చూసి అందరూ కూడా చాలా ఆనందంగా చూస్తున్నారు, ఎంతో బాగుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఈ ప్రాంతానికి ఒకసారి చూసి చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఈ ప్రాంతంలో సముద్రంలో ఓ పక్కన నది, ఓ పక్కన సముద్రం మధ్యలో ఇలాంటి బోట్ షికారుని చేయడంతో చాలా ఆనందంగా చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇలాంటి చాలా వరకు ప్రకృతి ప్రేమికులకి ఇలాంటి ప్రాంతాలకు వస్తే మాత్రం చాలా ఆనందానికి ఉంటుందని చెప్పేసి అయితే చాలా వరకు చెప్తున్నారు. అయితే ఇప్పుడు మన కళింగపట్నం తీర ప్రాంతంలో ఇలాంటి బోట్ షికార్లు చేయడానికి చాలా వరకు ఇప్పటికే సాయంకాలం పూట వచ్చి ఇలాంతా కూడా జర్నీలు అయితే చేస్తూ వస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి కళింగపట్నం. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.